హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Welcome to our channel Krishnadhatri. ఈరోజు మీకు ఈ వీడియోలో vijayawada kanaka durgamma టెంపుల్కి వెళ్ళామండి మేము. దాని గురించి షేర్ చేస్తున్నాను అనమాట. కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ, టెంపుల్కి ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, మేము ఎలా వెళ్ళాము, ఎక్కడ ఫుడ్ తీసుకున్నాము, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అండ్ ఇక్కడ మేము విజయవాడకి ట్రావెల్ చేస్తున్నాము. సో ఇదంతా విజయవాడ సిటీలోకి ఎంటర్ అయిపోయామన్నమాట. మేము గుంటూరు నుంచి విజయవాడ బస్ ఎక్కాము. ఈ విధంగా ఇక్కడ మనకు వచ్చేసరికి గుంటూరు నుంచి విజయవాడ మనకి నియర్లీ ఒక 45 to 1 hour పడుతుందన్నమాట. ఇక్కడ మేము మార్నింగ్ 9-10 కల్లా రీచ్ అయిపోయామండి విజయవాడ. సో ఇంకా మార్నింగే స్టార్ట్ అయ్యాం కానీ బస్సెస్ కొంచెం డిలే ఉండటం వల్ల మనకి టైం పట్టింది. సో నియర్లీ 10 o'clock కల్లా ఇదంతా Vijayawada near by bus stand అనమాట. బస్ స్టాండ్ ఏరియా ఇదంతా. ఇది కొంచెం చూపించాం కదా, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి బస్ స్టాండ్ అనమాట ఇదంతా. ఇక్కడ మనం బస్ స్టాండ్లో బస్సెస్ దిగితే మనకి సిటీ బస్సులు ఉంటాయి అండ్ దుర్గ గుడికి డైరెక్ట్గా తీసుకెళ్లే బస్సులు ఉంటాయి, లేదంటే ఆటోస్ కూడా ఉంటాయి అన్నమాట మనకి. లేదు మనం రైల్వే స్టేషన్లో దిగితే రైల్వే స్టేషన్ నుంచి కూడా మనకి ఆటోలు అవైలబుల్గా ఉంటాయండి, బస్సులు కూడా ఉంటాయి, సిటీ బస్సులు. మనం వాటి ద్వారా కూడా టెంపుల్కి రీచ్ అవ్వచ్చు. ఇదంతా కూడా బస్ స్టాండ్ లోపలికి అనమాట. సో ఇదంతా కూడా బస్ స్టాండ్. తర్వాత ఇక్కడ మేము బస్ స్టాండ్లో దిగేసి కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసామండి. బ్రేక్ఫాస్ట్ చేయకుండా కూడా వెళ్ళొచ్చు. మా మదర్ అయితే బ్రేక్ఫాస్టే చేయలేదు. మేము ఇంకప్పటికి 10 అయిపోయింది, ఉండలేమనిపించి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసాము. చేశాక ఈ విధంగా ఆటో తీసుకొని దుర్గ గుడికి వెళ్ళిపోతున్నాము. మనకి అక్కడ బస్ స్టాండ్ బయట మనకి దుర్గ గుడికి డైరెక్ట్గా తీసుకెళ్లే బస్సెస్ కూడా ఉంటాయండి. అవైతే చాలా బెనిఫిట్ అనమాట. కొన్ని ఫ్రీ సర్వీసెస్ ఉంటాయి, కొన్ని 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు అంతే అనమాట. డైరెక్ట్ మనం గుడి పైకి వెళ్ళిపోతాము. కాకపోతే అవి అరగంటకి 1 అవర్కి ఒకసారి ఉంటాయండి. అలా ఆ బస్సెస్ డైరెక్ట్ టెంపుల్కి తీసుకెళ్లే బస్సెస్. మేము బయటకు వచ్చే టయానికి ఆ బస్సెస్ ఏం లేవన్నమాట. సో ఈ విధంగా ఆటో తీసుకున్నాము. చూపిస్తున్నాను కదండి, అదే అమ్మవారి టెంపుల్ అనమాట. మనం అక్కడికే వెళ్ళబోతున్నాము. ఇక్కడ ఆటో ఎక్కేసాము. ఆటో కూడా మనకి 30 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి పర్ పర్సన్. టెంపుల్కి వెళ్ళటానికి నియర్లీ 2 కిలోమీటర్సే ఉంటుంది, చాలా దగ్గర. సో మనం ఆ విధంగా ఆటో ఎక్కి వెళ్ళిపోవచ్చు. కానీ ఆటో వెళ్తే ఏమవుతుందంటే డైరెక్ట్గా మనకి గుడి పైకి తీసుకెళ్లరనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా ఈ ఏరియా, ఇక్కడ అంతా తీసుకెళ్ళి ఒక ప్లేస్లో వదిలిపెట్టేస్తారు. అక్కడ నుంచి మళ్ళీ మనకి దుర్గ గుడికి వెళ్ళటానికి పైకి బస్సెస్ ఉంటాయన్నమాట. ఎట్లా అయినా ఆ బస్సెస్ ఎక్కితేనే మనం దుర్గ గుడికి వెళ్తాము. అందుకనే బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ మీకు అట్లాంటి దేవస్థానానికి వెళ్ళే బస్సులు కనిపిస్తే అవే చూస్ చేసుకోండి. లేదు ఇంకా అసలు ఏం దొరకలేదు, టైం అయిపోతుందంటే ఈ విధంగా ఆటోస్ కూడా చూస్ చేసుకోవచ్చు మనం. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనకి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది బస్ స్టాండ్ నుంచి. మేము బస్ స్టాండ్ నుంచి వెళ్ళాం కాబట్టి మనకి ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ ఇవన్నీ కూడా నేను షూట్ చేశాను, మీకు చూపిద్దామని. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఫస్ట్ క్లిప్‌లో మీకు కృష్ణా నది చూపించాను కదా! అక్కడ కూడా వాటర్ చాలా బాగుందండి. వర్షాకాలం మొదలైంది కదా! చాలా కృష్ణానది చాలా వరకు మనకి వాటర్ కనిపించిందనమాట. చాలామంది కాయిన్ విసురుతూ ఉంటారు నదిలోకి ఎక్కడైనా కనిపిస్తే. మీకు కూడా అలవాటు ఉందా? ఎవరికన్నా అలవాటు ఉంటే కింద కామెంట్ సెక్షన్‌లో కమెంట్ చేసేయండి. పూర్వకాలంలో అయితే మనకి రాగి కాయిన్స్ ఉండేవి కదా! ఆ రాగి కాయిన్స్ వాటర్‌లో వేస్తే వాటర్ తీసుకున్నప్పుడు మనకి హెల్త్‌కి మంచి బెనిఫిట్స్ ఉంటాయని చెప్పి పూర్వకాలంలో అలా వేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు మనకు అది తెలిసినా కూడా ఇంకా కొంతమంది వేస్తున్నారు అదే నమ్మకంతోనే. అలా ఇప్పటికీ వేసేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా కాయిన్స్ నదిలో కనపడితే, నది కనిపిస్తే మనకి ఎక్కడన్నా అన్నది కింద కామెంట్ చేసేయండి. ఈ విధంగా మేము చాలా దగ్గరకు వచ్చేసామండి టెంపుల్ దగ్గరికి. ఇందాక మీకు పైనుంచి చూపించాను కదా, దూరం నుంచి గోపురం కనిపిస్తుంది మనకి, టెంపుల్ గోపురం. అదే అనమాట. ఇట్లా స్ట్రైట్గా వచ్చేసాక ఇక్కడ ఆటోలన్నీ ఆపేస్తారనమాట. దీని తర్వాత మనకి పైకి వెళ్ళటానికి ఉండదు. మనం ఓన్ వెహికల్స్, కార్స్, బైక్స్ ఇలా ఏమన్నా మన ఓన్ వెహికల్స్ ఉంటే అప్పుడు దాన్ని పైకి వెళ్ళనిస్తారనమాట. పైన కూడా మనం పార్కింగ్ చేసుకోవచ్చు అన్నట్టు కొన్ని ఉంటుంది. సో అలాంటివి పైకి వెళ్తాయి. మనమైతే మామూలుగా ఆటోలో జనరల్గా ట్రావెల్ చేసేయాలంటే ఇక్కడ ఆపేస్తారు. ఇక్కడ బస్సు చూపిస్తున్నాను చూసారా ఎంత రష్గా ఉందో. ఆ రోజు సండే అనమాట. అందులోనూ అమావాస్య, ఆషాఢ మాసం కాబట్టి మనకి చాలా రష్గా ఉందండి. ఇక్కడ ఉండే వాళ్ళు పైన మనకి ఏమీ దొరకవు, కిందే తీసుకోండి అని చెప్తారనమాట. అందుకని కూడా మేము కిందే తీసుకున్నాము. మనకి అమ్మవారికి తీసుకెళ్ళటానికి చీర, సారె పెట్టేవాళ్ళు, సారె, కొబ్బరికాయ, కర్పూర, అగరత్తులు మనకి అన్ని సామాన్లు కింద దొరుకుతాయండి. అవన్నీ కూడా తీసుకున్నాము. తీసుకున్నాక తర్వాత ఇక్కడ మనకి బస్సు వచ్చిందనమాట. మేము కొంచెం సేపు వెయిట్ చేశాక ఇందాక రష్గా కనిపించింది కదా, అంత రష్గా ఉన్న బస్సు ఎక్కలేకపోయాము. తర్వాత నెక్స్ట్ బస్ కోసం వెయిట్ చేసి ఈ విధంగా బస్ ఎక్కామన్నమాట. ఈ ప్లేస్ నుంచి కొండపైకి వెళ్ళడానికి జస్ట్ మనకి ఒక 5 to 10 minutes పడుతుందండి. అలాంటిది మాకైతే హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. అంత రష్గా ఉంది. ఎంతమంది జనాలు ఉన్నారు. చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారనమాట చాలా దూరం నుంచి. అందుకని మనకి అసలు అందులో సండే కాబట్టి ఇంకా చాలా రష్గా ఉంది. ఎంత రష్గా ఉందంటే అంత రష్గా ఉంది. ఇక్కడ మీకు అంతా చూపిస్తున్నాను కదా, కృష్ణానది వాటర్ వచ్చేసి మనకి చాలా బాగుందనమాట వ్యూ. ఇంకా కొండపైకి వెళ్ళాకైతే ఇంకా చాలా బాగుంటుంది వ్యూ. ఇక్కడ మనం ఇంకొంచెం జర్నీ చేస్తే వచ్చేసాము. ఇదేనండి మెయిన్గా మనకి కొండపైకి వచ్చేసామన్నమాట. నాకు నా పక్కన ఈ పాప కూర్చుందనమాట. ఎంత క్యూట్గా ఉందో చూసారా, అందుకే క్యాప్చర్ చేశాను. తర్వాత బస్ దిగేసామండి. బస్ దిగేసాక కొండపైన జనరల్గా ఒక వ్యూ కవర్ చేశానమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఈ విధంగా మనకి ఓం అని ఉంటుందన్నమాట. మీకు ఎదురుగా చూపిస్తున్నా కదా, అక్కడ సెల్ ఫోన్ షాప్స్ ఉంటాయి, చెప్పులు అవన్నీ కూడా లగేజ్ పెట్టుకోవటానికి కూడా షాప్స్ ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా సెల్ ఫోన్ not allowed అండి, అంతా చెకింగ్ చేసే పంపిస్తున్నారు. అందుకే టెంపుల్ బయట వరకే షూట్ చేయగలిగాను, లోపలంతా షూట్ చేయలేకపోయాను అనమాట. ఈ విధంగా సెల్ ఫోను, చెప్పులు అన్ని స్టాండ్స్లో పెట్టేసి మేమైతే లోపల టెంపుల్కి వెళ్ళిపోయాము దర్శనానికి. లోపల మనకి ఫ్రీ దర్శనంకి క్యూ లైన్స్ ఉంటాయి, 100 రూపీస్ ఉంటాయి, 300 రూపీస్ కూడా ఉంటాయి అన్నమాట. మనం మనకున్న దాన్ని బట్టి మనం తీసుకోవచ్చు అనమాట. ఎందులో తక్కువ ఉందో చూసుకొని. 100 రూపీస్కి వెళ్ళాము మేమైతే, 100 రూపీస్ దర్శనానికి. అలా వెళ్ళినా కూడా చాలా రష్గా ఉంది మనకి. అందులో మార్నింగ్ టైము సండే అమావాస్య కదా, అందుకని ఎక్కువ మంది ఉన్నారనమాట. సో కరెక్ట్గా ఇదంతా మేము 10ంటికి దిగి లోపలికి వెళ్ళి అంతా అయ్యేసరికి 11:30 అలా అయిందనమాట. అంత రష్గా ఉండేసరికి 12:30కి అలా అమ్మవారికి నైవేద్యం పెడతారు అని చెప్పి ఆపేశారనమాట మనకి క్యూ లైన్ అంతా కూడా. సో మళ్ళీ ఆ క్యూ లైన్లో ఇంకొక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాల్సి వచ్చింది. తర్వాత చక్కగా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అమ్మవారిని చూడగానే ఇంతసేపు పడిన శ్రమ అంతా కూడా ఉఫ్ అని ఎగిరిపోయినట్టు అనిపించింది నాకైతే. అసలు అమ్మవారి మొహం కానీ నవ్వుతూ ఎంత చక్కగా అనిపించారంటే అంత చక్కగా అనిపించారు. లాస్ట్ ఇయర్ వెళ్ళామండి, 1 ఇయర్ తర్వాత ఇప్పుడే వెళ్ళటము మేము, అందుకని చాలా రోజులు అయినట్టు అనిపించింది. టెంపుల్ కూడా కొంచెం రెనోవేషన్ చేస్తున్నట్టున్నారు, ఆ పనులు అవన్నీ కూడా జరుగుతున్నాయి. తర్వాత అక్కడ మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, వినాయక స్వామి టెంపుల్, అమ్మవార్ల టెంపుల్ అవన్నీ కూడా ఉంటాయి కొండపైనే. అవన్నీ కూడా దర్శనం చేసుకోవచ్చు. మనకి ఏ ఇబ్బంది ఏమి ఉండదండి. రెస్ట్ రూమ్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి పైన, సో ప్రాబ్లం ఏమి ఉండదు. ముఖ్యంగా అన్నదానం గురించి చెప్పుకోవాలండి. మనకి థర్డ్ ఫ్లోర్లో అన్నదానం ఉంటుంది. ఎవరైనా ఎక్కువ మెట్లు నడవలేని వాళ్ళు, గర్భిణీ స్త్రీలు, పెద్దవాళ్ళ కోసం లిఫ్ట్ యూస్ చేసుకోవచ్చు అనమాట. దానికి మనకి కూడా ప్రాబ్లం ఉండదు. మనకి అన్నదానం కూడా ఉంటుంది. మేము అక్కడే అన్నదానం చేసాము. ఎక్కడ తిన్నా ఎప్పుడైనా టెంపుల్లో పెట్టిన అన్నదానం ఏంటో మరి చాలా టేస్టీగా అనిపిస్తుంది. అదంతా దేవుడి దయ అనుకుంటాము. అన్నదానం కూడా అందిందండి మాకు. ఇంకా మేము అక్కడే భోంచేసేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. ఇదంతా కూడా బస్సెస్ ఇందాక చూపించాను కదా, వచ్చేటప్పుడు కూడా ఆ బస్సు ఉందన్నమాట టైంకి వచ్చేసరికి. సో ఇంకా ఆ బస్సు ఎక్కి ఈ విధంగా కొండ దిగుతున్నాం అనమాట. కృష్ణానది చూసారా, ఫుల్ ఆఫ్ వాటర్తో ఎంత చక్కగా ఉందంటే. వచ్చేటప్పుడు కృష్ణానదికి చూసాం మేము దగ్గరలో 2 బోటింగ్స్ కూడా చేయటానికి పడవలు ఉన్నట్టున్నాయి. సో మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. కొంతమంది అట్లా బోట్లో కూడా వెళ్ళారు. సో మనకి టైం ఉంటే అది కూడా చేయొచ్చు. ఇక్కడ ఎప్పుడన్నా ఎక్కడికైనా ప్లేస్ వెళ్తున్నప్పుడు నియర్ బై కూడా ప్లేసెస్ చూస్తాం కదా, అలా దీనికి చుట్టుపక్కల కూడా చాలా ఒక ప్లేస్ ఉంటుంది, కేవ్స్ అని ఇంకా టెంపుల్స్ ఉంటాయి, అవన్నీ కూడా కవర్ చేసుకోవచ్చండి. మేము ఎప్పుడూ వస్తుంటాం కాబట్టి అవన్నీ చూసేసాం కాబట్టి ఇప్పుడు అవేం చూడలేదు. బోట్ అని చెప్పాను కదా, ఇదిగోండి బోట్. మనం బోట్లో షికారుకు కూడా వెళ్ళొచ్చు అనమాట. దానికి ఎంత ఛార్జ్ చేస్తారు అది నాకు ఐడియా లేదు, మేము వెళ్ళలేదు కాబట్టి. బట్ ఆ ఆప్షన్ కూడా ఉందని చెప్తున్నాను, ఎవరికైనా కావాలంటే యూస్ చేసుకోవచ్చు. ఇలా ఇది బస్ అని చెప్పాను కదా, ఈ బస్సేనమాట. మనకి టెంపుల్ దగ్గరలోనే మంచి రూమ్స్, హోటల్ రూమ్స్ అన్నీ అఫోర్డబుల్ ప్రైసెస్లోనే ఉంటాయండి. సో విత్ ఫ్యామిలీస్తో మనం స్టే చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చాలా చక్కగా ఉంటాయి రూమ్స్ కూడా.
ఈ రోడ్ చూపిస్తున్నాను కదా, దీన్ని కొంచెం స్ట్రైట్గా వెళ్తేనే మనకి టెంపుల్ దగ్గరలో హోటల్ రూమ్స్ కూడా ఉంటాయి. ఎవరైనా దూరం నుంచి వచ్చే వాళ్ళు స్టే చేయాలంటే చేయొచ్చు. ఇలా కొండంతా దిగేసేసాక మనకి ఇక్కడ బొమ్మలు, చాలా బొమ్మలు, రకరకాల బొమ్మలు, గాజులు అన్నీ కనిపిస్తున్నాయి చూసారా. మేము గాజులు, పిల్లలకి బొమ్మలు అవన్నీ తీసుకున్నాము. తర్వాత దర్శనం అంతా అయిపోయాక ఈ విధంగా ఒక స్ట్రాబెర్రీ వెనిలా ఐస్ క్రీమ్ తీసుకున్నాను. అమ్మకి బాదం పాలు తీసుకున్నాము. అంతే అండి. Bye bye.